అది విన్నావా? పాలకల్టి బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ కర్ణాటక రైతు బిడ్డను. చూస్తున్నారు కదా మా ఆవు. ఆవు అయితే నింపుగా ఉంది, అందుకని అయితే పాలు తక్కువగా ఇస్తుంది. చూస్తున్నారు కదా, పాలు అయితే నేను పిండుతున్నాను. ఇంతవరకు కెట్లు మోగింది, ఇప్పుడుతోనే పాలకు టైం అయిపోతుందని పాలు పిండుతున్నాను. మీ కల్లా ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్నారు కానీ కొంతమంది సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయలేదు. సబ్స్క్రైబ్ చేయండి చేయకుండా వాళ్ళు. మేమైతే ఇప్పుడు టమాటా వదను, కొత్తిమీర, రెండో వదను టమాటాని చిన్న మొలకలు ఒకటో పొరేళ్ళ.
మమ్మీ చెప్పు.
కొంతమంది అయితే అడిగినారు కదా, అందుకని అయితే నేను పాలు వీడియో పెడుతున్నాను. పాలు పిండే వీడియో పెట్టక్క పెట్టక్క అని అడుగుతున్నారు కాబట్టి ఈరోజు అయితే పాలు పిండే వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్.
బాయ్.
ఇంకా కెట్ల మోహేది ఉంది. మా కల్లా తరచుగా మూడు దినాలు ఇంకా వాన పడుతుంది. మొలకలు అయితే బెడ్ల పైన అయితే పనుకుని ఉంటున్నాయి. రేపైతే కెట్లు నింపల్లా. పొద్దంతా కెట్లు మోహింది. ఒక్కొక్క ఆవు వచ్చి ఇప్పుడైతే నింపు కదా, అందుకని అయితే ఒక్కొక్క ఆవు వచ్చి ఐదు ఐదు లీటర్లు ఇస్తారు. ఐదు ఐదు లీటర్లు అవుతాయి ఒక్కొక్క ఆవులో వచ్చి. అవి ఈయన ఇంకా ఒక్కొక్క ఆవు వచ్చి పది పది లీటర్లు ఇస్తాయి. ఇప్పుడైతే తక్కువ అయ్యేది పాలు. మా కల్లా అయితే పాల డైరీ ఏడున్నరకి క్లోజ్ అయిపోతుంది. మీకల్లా ఇంతేనా? ఇంతైతే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ రైతు బిడ్డ. జై జవాన్, జై కిసాన్. బాయ్.